సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో, సారథివో వారధివో మా ఊపిరి కన్న కలవో.
రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఫోర్టీన్త్ రోజు ఈ ఫౌండేషన్ మా అబ్బాయి జ్ఞాపకార్థం స్థాపించడం జరిగింది. విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, తర్వాత స్పోర్ట్స్ ఇలాంటి యాక్టివిటీస్ మీద మేము దృష్టి పెట్టి అనేక కార్యక్రమాలు చేస్తూ ఇవాళ ఆరవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నాము.
సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో.
వివేకానందుల వారు చెప్పిన మాటలు ఈరోజు నరేష్ గారిలోను, తర్వాత భాస్కర్ రెడ్డి గారిలోను, తర్వాత వాస్విక్ ఫౌండేషన్లోను ఖచ్చితంగా చూసే ఒక అద్భుతమైన అవకాశం నాకు ఇక్కడ దొరికింది.
ఇదే కదా ఇదే కదా నీ కథ.
శ్రీ నరేష్ గారిని మెచ్చుకోవాలి, ఎందుకంటే చిన్నతనంలో వాళ్ళ తండ్రిని కోల్పోయారు, ఆ తరువాత పిల్లవాడిని కోల్పోయారు. కానీ ఈ రెండు సంఘటనల వల్ల జీవితంలో చాలా నేర్చుకున్నాడు ఆయన. నేర్చుకుని దాన్ని సమాజం కోసం ఉపయోగించే విధంగా ఈరోజు వారు చేస్తున్న కార్యక్రమాలకి
మనుష్యులందు నీ కథ.
సో చాలా వరకు సోషల్ అండ్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ మీద ప్రత్యేక శ్రద్ధ వహించి చాలా వరకు పేద ప్రజలకి మరియు హెల్ప్లెస్ పూర్ పూర్ పీపుల్ కి వాళ్ళు సాయం చేస్తూ వచ్చారు.
ఆ ఇద్దరి కలయికవో.
వనజీవి రామయ్య గారి జ్ఞాపకార్థం వీళ్ళు లక్ష మొక్కల నాటడం కార్యక్రమం కూడా మన జిల్లాలో స్టార్ట్ చేశారు.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా.